Hello friends, welcome back to Easy English Learning. మన రోజువారీ లైఫ్లో చాలాసార్లు మనకు ఒక మాట వినిపిస్తుంది, Don't insult me. కానీ అదే మాటను చాలా స్టైలిష్గా, పొలైట్గా లేదా స్ట్రాంగ్గా కూడా చెప్పొచ్చు. ఈరోజు వీడియోలో మనం don't insult మీకి బదులుగా చెప్పే ట్వంటీ ఇంగ్లీష్ ఎక్స్ప్రెషన్స్ నేర్చుకుంటాం. కేవలం వర్డ్ కాదు, సిచ్యువేషన్స్తో, ఎక్స్ప్రెషన్స్తో, ఫన్తో. So are you ready? Let's begin. ఎవరైనా బ్యాడ్ లాంగ్వేజ్ వాడినప్పుడు, మనల్ని ఇన్సల్ట్గా మాట్లాడినప్పుడు, లేదంటే వాళ్ళ మాటలు మనకు ఇన్సల్ట్గా అనిపించినప్పుడు మనం జనరల్గా ఉపయోగించే పదము don't insult me. ఇది మనము చాలా రకాలుగా చెప్పొచ్చు. ఫ్రెండ్లీగా చెప్పొచ్చు, పొలైట్గా చెప్పొచ్చు, రూడ్గా కూడా చెప్పొచ్చు. అంటే అవసరమైన చోట ఫ్రెండ్లీగా చెప్పొచ్చు, లేదంటే పొలైట్గా చెప్పొచ్చు, అఫీషియల్గా చెప్పొచ్చు, లేదంటే మనం స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇవ్వచ్చు. వీటిని మనము ఎలా చెప్పొచ్చో ఇప్పుడు చూద్దాం. మనల్ని ఇన్సల్ట్ చేస్తున్నాడు అనే ఫీలింగ్ వచ్చినప్పుడు, లేదంటే వాళ్ళ మాటలు చాలా బాధాకరంగా అనిపించినప్పుడు మనం don't insult మీకి బదులుగా పొలైట్గా ఎలా చెప్పాలో, ఏం చెప్పాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం పొలైట్గా చెప్పాలంటే ఎలా చెప్తామో చూద్దాం. Don't insult మీకి బదులుగా please be respectful, hey please be respectful అని మనం వాడచ్చు. I would appreciate it if you spoke kindly. ఇది చాలా క్లాసీ సెంటెన్స్, స్లైట్ ఎమోషన్ ఉంది కానీ రూడ్ కాదు. Let's keep the conversation respectful. Let's keep the conversation respectful. ఏదైనా మీటింగ్లో కానీ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నప్పుడు కన్వర్సేషన్ డైవర్ట్ అయినప్పుడు మనం ఈ ఈ సెంటెన్స్ని వాడచ్చు. Let's keep the conversation respectful. Next one, there is no need for that kind of language. There is no need for that kind of language. ఎవరైనా హార్ష్ లాంగ్వేజ్ యూజ్ చేస్తుంటే ఈ sentence perfect. There is no need for that kind of language అని మనం ఈ రకంగా చెప్పొచ్చు. Next, kindly mind your words. Kindly mind your words. ఇక్కడ కైండ్లీ అంటున్నాము కానీ the message is very strong. Mind your words అంటే నీ మైండ్ని అదుపులో పెట్టుకోమని డైరెక్ట్గా చెప్తున్నాము. సో దానికంటే ముందు కైండ్లీ అని వాడుతున్నాం. సో ఇవన్నీ పొలైట్, కానీ కొన్నిసార్లు పొలైట్గా ఉండాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ కేటగిరీకి వెళ్దాం. ఫ్రెండ్స్తో, కజిన్స్తో లేదా క్లాస్మేట్స్తో మాట్లాడేటప్పుడు ఇది ఫన్గా, ఫ్రెండ్లీగా మనము ఈ రకంగా చెప్పొచ్చు. Hey, no need to be rude, లేదంటే brother, no need to be rude, అంత రూడ్గా ఉండాల్సిన అవసరం లేదు అని మనం చెప్పొచ్చు. Next one, come on, don't talk to me like that.
Come on, don't talk to me like that. So చాలా ఈజీగా క్యాజువల్గా మనము ఈ రకంగా మనం చెప్పొచ్చు. Next one, that wasn't cool man. That wasn't cool man. క్యాజువల్గా, స్టైలిష్గా అండ్ యూత్ స్లాంగ్లో మనము చెప్పొచ్చు that wasn't cool man. So ఎవరైనా వర్డ్స్ మనం ఇన్సల్ట్ చేసినప్పుడు కూడా మనం దాన్ని పాజిటివ్గా తీసుకొని మనము చాలా సింపుల్గా, క్యాజువల్గా, స్టైలిష్గా ఇలాంటి సెంటెన్స్ మనం చెప్పొచ్చు, that wasn't cool man. Okay, next one, watch what you're saying. Watch what you're saying. It's friendly but warning కూడా. Watch what you're saying, నువ్వేమనుకుంటున్నావో ఒకసారి చూడు, నువ్వేమంటున్నావో ఒకసారి చూడు అని మనం చెప్పినట్టు. Watch what you're saying. Next one, chill out, I don't deserve that. Chill out, I don't deserve that అంటే దానికి నేను డిజర్వ్ కాదు, నువ్వేమైనా అన్నావో అది డిజర్వ్ కాదు. మనం చాలా పాజిటివ్ యాటిట్యూడ్తో చాలా కూల్గా ఈ రకంగా మనం చెప్పొచ్చు. నైస్ కదా. ఈ casual వన్ చాలా సిచ్యువేషన్స్లో హెల్ప్ అవుతాయి. ఇలా క్యాజువల్గా చెప్పడం వల్ల మన చాలా సిచ్యువేషన్లో సిచ్యువేషన్ వరస్ట్గా వెళ్లకుండా యూజ్ అవుతుంది. ఇవి ఫార్మల్ కదా, ఫ్రెండ్లీ కాదు. సో ఇప్పుడు వచ్చే సెంటెన్సెస్, ఇప్పుడు చెప్పే సెంటెన్సెస్ ఫార్మల్ కాదు, ఫ్రెండ్లీ కాదు, డైరెక్ట్ వార్నింగే. I won't tolerate disrespect. డైరెక్ట్గా చెప్పొచ్చు, I won't tolerate disrespect. మీరు రెస్పెక్ట్ ఇవ్వకపోతే నేను టాలరేట్ చేయలేను అని. I won't tolerate disrespect. ఎక్కడైనా సరే ఇలాంటి సెంటెన్స్ మనం వాడచ్చు. Don't speak to me that way. Don't speak to me that way. ఇది సో డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చినట్టు సీరియస్ ఎక్స్ప్రెషన్తో don't speak to me that way అని కూడా మనం స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వచ్చు. That's out of line. That's out of line. మీరు మాట్లాడేది out of line. Short, simple but very powerful. You are crossing the line. You are crossing the line. ఎవరైనా రూడ్గా మాట్లాడుతుంటే మనం ఈ రకంగా చెప్పొచ్చు, you are crossing the line. Back off the attitude. Back off the attitude. Enough. Back off the attitude. ఇవి చాలా అసర్టివ్, కానీ ఇంకా స్ట్రాంగర్ వర్షన్స్ ఉన్నాయి. సో వాటిలోకి వెళ్ళిపోదాం. Don't you dare insult me. Don't you dare insult me. This is a very strong sentence. Don't you dare insult me. నన్ను ఇన్సల్ట్ చేయడం నీకెంత ధైర్యం. సో అలాగా చెప్పొచ్చు మనం. Who do you think you are talking to me like that? Who do you think you are talking to me like that? నువ్వు ఎవరు అనుకుంటున్నావు ఈ రకంగా మాట్లాడుతున్నావు? Who do you think you are talking to me like that? This expression anger and confidence వస్తుంది. Who do you think you are talking to me like that? Next, enough with the insults. Enough with insults. ఎవరైనా సమ్మన్ రిపీటెడ్గా మనకు రూడ్ వర్డ్స్ వాడుతూ ఉంటే మనకు ఈ లైన్ పర్ఫెక్ట్ది. ఎనఫ్ విత్ ఇన్సల్ట్స్, చాలు ఇంకా. You better watch your mouth.
You better watch your mouth. This is like a warning, be careful using it. You better watch your mouth అంటే నువ్వేం మాట్లాడుతున్నావో బాగా చూసుకో అని. సో డైరెక్ట్గా వార్నింగ్ ఇవ్వడం. సో ఇలాంటి వాటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. అంటే వరస్ట్ సిచ్యువేషన్లోనే వాడాలి తప్ప జనరల్గా వాడకూడదు. Keep your insult to yourself. Very direct and powerful. Keep your insult to yourself. ఆ ఇన్సల్ట్ ఏదైతే ఉందో నీ దగ్గర పెట్టుకో. So keep your insult yourself. So ఇలాంటి సెంటెన్సెస్ మనము చాలా రేర్గా వాడాలి, అవసరం ఉంటేనే వాడాలి. మ్యాక్సిమంగా ఇది వాడకుండా పొలైట్ వేలోనో క్యాజువల్ వేలో వెళ్ళి మన కన్వర్సేషన్ని నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్ళాలి. ఫ్రెండ్స్, ఒక స్టోరీ చెప్తాను. ఒకరోజు ఒక పర్సన్ నాకు చాలా రూడ్గా మాట్లాడాడు. నాకు ఇప్పుడు టూ చాయిస్ ఉన్నాయి. చాయిస్ వన్, యాంగర్తో రియాక్ట్ అవ్వడం. రెండవది కాన్ఫిడెన్స్తో రెస్పాండ్ అవ్వడం. కామ్గా చెప్పాను, I won't tolerate disrespect. ఇది కన్వర్సేషన్ సైలెంట్ అయిపోయింది. ఎందుకు? Because ఇంగ్లీష్లో కాన్ఫిడెంట్గా మాట్లాడితే మన ఎనర్జీ కంప్లీట్లీ చేంజ్ అవుతుంది. You don't need to get angry, you just need to the right sentence at the right time. So friends, ఇవన్నీ don't insult మీకి బదులుగా ఉపయోగించడానికి పర్ఫెక్ట్ సెంటెన్సెస్. పొలైట్ నుంచి స్ట్రాంగ్ వరకు మొత్తం ట్వంటీ ఎక్స్ప్రెషన్స్ నేర్చుకున్నాం. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక చిన్న యాక్టివిటీ చేద్దాం. నేను ఒక సిచ్యువేషన్ చెప్తాను, మీరు మీ మైండ్లో ఏం సెంటెన్స్ యూజ్ చేస్తారో ఆలోచించండి. మీ ఫ్రెండ్ సడన్లీ రూడ్ టోన్తో మాట్లాడుతున్నాడు, మీరు ఏ సెంటెన్స్ యూజ్ చేస్తారు? One good answer could be, hey, no need to be rude. Hey, no need to be rude. Situation two, office meetings. Someone comment harshly. In office meeting someone comments harshly. మీటింగ్లో ఎవరో హార్ష్గా మాట్లాడితే ఏం చెప్తారు? మీటింగ్లో ఎవరైనా హార్ష్గా మాట్లాడితే మీరేం చెప్తారు? ఏ వర్డ్, ఏ సెంటెన్స్ వాడతారు? You can say, let's keep the conversation respectful. Let's keep the conversation respectful. Third situation, ఎవరైనా మీరు కంటిన్యూస్గా రిపీటెడ్గా ఇన్సల్ట్ చేస్తున్నారు, ఇన్సల్ట్ ఇన్సల్ట్ అంటే మీరేం చేయొచ్చు? Perfect line is enough with insults, enough with insults. Situation four, someone crosses the limits. You are feeling someone cross the limit. What will you say? ఎవరైనా లిమిట్ క్రాస్ చేశారంటే మీరు ఏం చెప్తారు? You can say you are crossing the line. Very good. మనం ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇంగ్లీష్ న్యాచురల్లీ కాన్ఫిడెంట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి వేగంగా మొత్తం ఇరవై సెంటెన్స్ అంటే ఒకేసారి ఇరవై సెంటెన్స్లు రీక్యాప్ చేద్దాం. మనం పొలైట్గా ఫార్మల్గా చెప్పే సెంటెన్స్ చూద్దాం. Please be respectful. I would appreciate it if you spoke kindly. Let's keep the conversation respectful. There is no need for that kind of language.
Kindly mind your words. ఇది పొలైట్గా ఫార్మల్గా చెప్పే విధానం. క్యాజువల్గా ఫ్రెండ్లీగా చెప్పే విధానం. Hey, no need to be rude. Come on, don't talk to me like that. That wasn't cool man. Watch what you're saying. Chill out. I don't deserve that. Next level, firm and assertive. I won't tolerate disrespect. I won't tolerate disrespect. Don't speak to me that way. That's out of line. You are crossing the line. Back off the attitude, strong and confidential. Back off the attitude. Don't you dare insult me. Don't you dare insult me. Who do you think you are talking to me like that? Who do you think you are talking to me like that? Enough with the insults. Enough with the insults. You better watch your mouth. You better watch your mouth. Keep your insult yourself. Keep your insult yourself. ఇవి మీ ఇంగ్లీష్ కమ్యూనికేషన్లో చాలా యూస్ఫుల్ అవుతాయి. Now I want you to do something. మీరు కామెంట్లో ఒక స్ట్రాంగ్ సెంటెన్స్ రాయండి. మీరు మోస్ట్లీ ఏ సిచ్యువేషన్లో వాడతారు? Example, hey, no need to be rude. That's out of line. Don't you dare insult me. ఇలాంటి సెంటెన్స్ మీరు ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు వాడతారో కామెంట్స్లో చెప్పండి. మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్ని స్క్రీన్ మీద షో చేస్తాను. నేను మీకోసం ఒక బోనస్ లిస్ట్ కూడా ఇస్తాను. ఇవి కూడా don't insult మీకి బదులుగా ఆల్టర్నేటివ్గా యూజ్ చేయొచ్చు. Bonus lines: show me respect, mind your tone, that comment was unnecessary, I don't appreciate that, please keep it decent. So ఈ రకంగా కూడా మనము చెప్పొచ్చు. మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. కామెంట్స్లో మీకు ఏ ఎక్స్ప్రెషన్ బాగా నచ్చిందో చెప్పండి. ఇంకా ఇలాంటి interesting, fun, useful English videos కోసం ఈజీ ఇంగ్లీష్ లెర్నింగ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. See you in the next video. Until then, keep learning, keep growing.